కార్తీకపురాణము 8వ అధ్యాయము. భగవన్నామస్మరణ మహాత్యము ఆజామిలుని కథ. వశిష్ఠుడు చెబుతున్న కార్తీక పురాణం వింటున్న జనక మహారాజుకి ఒక సందేహం వచ్చింది. మహానుభావ, మీరు చెప్పగా కార్తీక మాసం వైభవాన్ని, మహాత్యాన్ని, ఆ మాస పవిత్రతని తెలుసుకున్నాను. అయినా నాకు ఇంకో సందేహం వస్తోంది. దయచేసి నా యందు అనుగ్రహించి నాకు కలిగిన ఈ సందేహాన్ని తీర్చండి అంటూ వశిష్ఠుని ప్రార్థించాడు జనక మహారాజు. మహారాజు మాటలు విన్న మహర్షి చిరునవ్వులు చిందిస్తూ, అనుమానించకూడదు, ఆ సందేహాన్ని తప్పనిసరిగా పరిష్కరించుకోవాలి కనుక సందేహం ఏమిటో వివరించమన్నాడు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చేయలేని పాపాలంటూ ఏవీ ఉండవు. పాపకర్ములైన వారి వలన వర్ణ సంకరమనే దుర్మార్గం పెచ్చు పెరిగిపోతున్న విషయం తెలిసిందే. అంతటి పాపాత్ములు కూడా ప్రాయశ్చిత్తం వలన పవిత్రులవుతూ ఉంటారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అదే విషయం మీరు చెబుతున్న కార్తీక పురాణము సూచిస్తుంది. మహాపాపాలు చేసిన పాపాత్ములు కూడా పుణ్యకర్మల ఆచరణ వాటి యందు ఏమాత్రము ఆసక్తి లేకుండానే కైవల్య సిద్ధిని పొందుతున్నారు. అది ఎలా సాధ్యమవుతున్నది నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. మహాపర్వతం చిన్న గోటి కొసతో ఎగిరిపోగలుగుతుందా? దావాగ్ని జ్వాలలు పుక్కిలించే నీటిలో ఆరిపోతాయా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాడు గడ్డిపోచను ఆధారంగా చేసుకుని గట్టు ఎక్కగలుగుతాడా? కొండ మీద నుండి లోయలోకి పడి పతనమయ్యేవాడు చెట్టు యొక్క తీగ సాయంతో కొండెక్కగలడా? అదేవిధంగా అనేక పాపాలు చేసిన పాపపరాయణుడు పుణ్యగతులను చేరుకోగలడా? ఇదంతా వినడం వలన చెవులు పవిత్రమవుతాయేమో కానీ కార్యసిద్ధి కాదేమో అనిపిస్తుంది. దయచేసి నాకు కలిగిన ఈ సందేహాన్ని తొలగించండి. కొద్ది పుణ్యం వలన అనంతమైన దుర్భరమైన పాపాలు తొలగిపోతాయా అన్నాడు జనకుడు. ఓ రాజేంద్ర, చాలా చక్కగా ప్రశ్న అడిగావు. మానవులకు గొప్ప ఉపకారం చేసే ధర్మమీమాంసాది అనేక ధర్మశాస్త్రాలను చూశాను నేను. అవి ఎన్నో అద్భుతమైన విషయాలను వివరంగా చెప్పాయి. వాటిని మీకు నేను తెలియజెబుతాను, జాగ్రత్తగా విను. సృష్టిలో మొత్తం 3 గుణాలు ఉన్నాయి. అవి 1 సత్వగుణము, 2 తమోగుణము, 3 రజోగుణము. ధర్మాధర్మాలన్నీ ఈ 3 గుణాలను ఆశ్రయించి ఉంటాయి. సత్వగుణాన్ని ఆధారంగా చేసుకుని చెప్పబడ ధర్మ సూక్ష్మధర్మము అని పెద్దలు చెప్పారు. సత్వగుణం వలన పుట్టిన కార్యాచరణ ఫలితమును పరమేశ్వరార్పితం చేస్తుంది. ఆధ్యాత్మికత అధికంగా గల ధర్మము. ఈ ధర్మమును ఆచరిస్తే అది సమస్త పాపాలను పోగొడుతోంది. సాత్విక ధర్మ ఔన్నత్యాన్ని నీకు అర్థమయ్యే రీతిలో ఒక ఉదాహరణ చెబుతాను విను. తామ్రపర్ణి అనేది సాగర సంగమ ప్రదేశం. ఆ నదిలో ఆ ప్రదేశంలో ముత్యపు చిప్పలు సాత్వికార్తిలో తెరుచుకుని ఉంటుంది.
అందులో పడిన అతి చిన్న నీటి చుక్క అమూల్యమైన ముత్యం అవుతుంది. గంగా, గోదావరి, కృష్ణా నదులు పుష్కర కాలాలలో చేసే దానము ఎంతో చిన్నదైనా సరే ఆయా దానాలు ఆ నదీ తీరాలలో గల ఆలయాలలో చేసే జలాదిపాతాలు, పూజలు విశేషమైన ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. ఆయా పుణ్యాలు విలువలను అనంతం అని ధర్మశాస్త్రాలన్నీ నొక్కి చెబుతున్నాయి. ఇక రాజస ధర్మాన్ని గురించి చెబుతాను విను. ఫలితమును కోరుకుంటూ చేసే ధర్మకార్యాలు పునర్జన్మకు కారణములై కష్టసుఖాలు కారణాలవుతున్నాయి. తామస ధర్మం దేశకాల పాత్రతలను అనుసరించి చేసే శాస్త్రమునందు చెప్పబడిన విధులు డాంబికమైన ఆచరణలకు కారణమై మౌతు సత్ఫలితాలను ఇస్తూ ఉంటాయి. దేశకాలమాన పరిస్థితులను గమనించి చేసే కోరిక లేని పనులు అక్షయమైన ఫలితాలను ఇస్తాయి. పెద్ద కట్టెల మోపైన చిన్న నిప్పురవ్వతో బూడిదైనట్లుగా పుణ్యకార్యం తెలిసి చేసిన తెలియక చేసిన పాపాన్ని భస్మపటలం చేస్తుంది. దీనికి ఉదాహరణ చూడు. హరినామస్మరణతో తరించిపోయిన ఆజామిలుని కథ చెబుతాను విను. కన్యాకుబ్జమనే దేశంలో సత్యవ్రతుడు, సుగుణవతియగు హైమవతి అనే దంపతులు ఉన్నారు. ఆ దంపతులకు లేకలేక ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడికి ఆజామిలుడు అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. తల్లిదండ్రులిద్దరూ అతడికి అమితమైన గారాబం చేశారు. దానితో వాడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు బానిస అయ్యాడు. దాసీ దానితో సంపర్కం పెట్టుకుని ఆమెనే పెండ్లి చేసుకున్నాడు. తల్లిదండ్రులను విడిచిపెట్టి ఆ ఆజామిలుడు ఆమెతోనే కాలం గడుపుతూ ఉన్నాడు. ఒక రోజున ఆ ఆజామిలుని భార్య చెట్టు నుండి కాయలు కోయడానికి చెట్టు ఎక్కింది. కొమ్మ విరిగి నేల మీద పడడంతో ఆమె మరణించింది. ఆజామిలునికి యుక్త వయసుకు వచ్చిన కుమార్తె ఉన్నది. ఆజామిలుడు భార్య మరణించినాక కామాతిశయంతో తన కుమార్తెతోనే సాంగత్యం పెట్టుకున్నాడు. ఆమెతో కాపురము చేస్తూ ఉన్నాడు. ఆ తండ్రి కూతుళ్ళకి ఇద్దరు మగపిల్లలు పుట్టారు. కానీ ఒకడు మరణించాడు. మిగిలిన బిడ్డకు ఆజామిలుడు నారాయణ అని పేరు పెట్టాడు. ఎంతో ప్రేమాభిమానాలతో చూసుకుంటూ ఉండేవాడు. కాలం గడిచిపోతూ ఉన్నది. ఆజామిలుని వార్ధక్యం ఆవరించింది. మరణము ఆసన్నమైంది. ఆజామిలుని ప్రాణాలు తీసుకుపోవడానికి యమదూతలు వచ్చారు. వాళ్ళని చూసిన ఆజామిలుడు భయంతో వణికిపోతూ, నారాయణ నారాయణ, నన్ను ఎవరో తీసుకుపోతున్నారు, వచ్చి వాళ్ళ బారి నుండి నన్ను కాపాడు అంటూ తన కుమారుడిని పిలిచాడు. చిట్ట చివరి దశలో కుమారుడిని కుమారుడినే పిలుస్తున్నప్పటికీ హరినామాన్ని తలుచుకోవడం వలన వెంటనే విష్ణుదూతలు వచ్చి ఆజామిలుని విష్ణులోకానికి తీసుకుపోదామని తమ రథంలోకి ఎక్కించుకున్నారు. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనను చూసి యమదూతలు బిత్తరపోయారు.
అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవులను పాపపుణ్యాలకు సూర్యచంద్రులు 8 దిక్కులు, ఆది దేవతలు, వాయువు, గోవులు ప్రబల సాక్ష్యాలు. వారు చెప్పే సాక్ష్యాలను అనుసరించే యమధర్మరాజు చిత్రగుప్తుడి చేత చిట్టా వ్రాయిస్తూ ఉంటారు. ఆ పైన ఆయుర్దాయము పూర్తి అయినాక అంతకు ముందు వారు చేసిన పాపకర్మలను అనుభవింపజేయడం కోసం యమలోకానికి తీసుకురావడానికి మమ్మల్ని పంపిస్తూ ఉంటారు. ఆ ప్రకారంగానే పరమ దుర్మార్గుడైన ఆజామిలుడు చేసిన దుష్కర్మలకు తగిన పాప ఫలితాలను అతడి చేత అనుభవింపజేయడం కోసము యమలోకానికి తీసుకుపోదామని మేము వచ్చాము. మరి ఈ పాపాత్ముడిని మీరు ఎందుకు తీసుకుపోతున్నారు? మాకు ఏమీ తెలియడం లేదు అని యమదూతలు విష్ణుదూతలతో అన్నారు. వారి మాటలు విన్న విష్ణుదూతలు, సమవర్తి దూతలారా, విష్ణునామస్మరణ సమస్త పాపాలను పోగొడుతుందని మీకు తెలియదా? చనిపోయే సమయంలో హరినామాన్ని తలుచుకోవడము ఎంతటి దుర్మార్గుడికైనా విష్ణులోకాన్ని పొందే అర్హతను ప్రసాదిస్తూ ఉంటుంది. అందుకనే ఇతడిని మేము విష్ణులోకానికి తీసుకుని పోతున్నాము అని చెప్పి ఆజామిలుని తీసుకుని విష్ణుదూతలు వైకుంఠానికి చేరుకున్నారు. అయితే పరమ దుర్మార్గుడినైనా, క్రూరుడినైనా, పాతకుడినైన నాకు మరణించే సమయంలో హరినామాన్ని తలచుకున్నందువలననే వైకుంఠవాసం లభించింది కదా అని శ్రీహరిని తలంచుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడు ఆజామిలుడు. మహారాజా, కేవలం అంత్యకాలంలోనే హరిని తలంచుకుంటే వైకుంఠవాసం లభించేటంత పుణ్యం వస్తే మరి ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన ఎంతటి పుణ్యం లభిస్తుందో ఊహించు అన్నాడు వశిష్ఠుడు. ప్రాణాన్ని వదిలిపెట్టే సమయంలో కారణం ఏదైనా భగవంతుని నామాన్ని తలంచుకుంటే ముక్తి కరతలామని చెప్పి గీతాచార్యుని మాటను గుర్తు చేస్తూ ఉన్నది ఆజామిలుని జీవితగాథ. ఆ చివరి దశలో భగవంతుని నామాన్ని తలవడం అనేది ఎంతో అదృష్టం ఉంటే గానీ లభించదు. 8వ రోజు పారాయణం సమాప్తం.